Bhagavad Gita - Upasamharam. ఆయా వర్ణాశ్రమాలకు చెప్పిన ధర్మాలు అనుష్ఠించడం వల్ల ఆ పరమాత్మే అంతటా నిండి ఉన్నాడన్న జ్ఞానం వల్ల, వైరాగ్యం వల్ల భక్తి కుదురుతుంది. అలాంటి భక్తికి సులభంగా కట్టుబడి ఉండేవాడే పరమాత్మ. పరబ్రహ్మ శబ్దవాచ్యుడైన శ్రీమన్నారాయణుడు అతనే. ఈ గీతాశాస్త్రంలో ప్రతిపాదించిన వాడు ప్రతిపాద్యమైన తత్వము అతడే. గీతలో గల మొత్తం పద్దెనిమిది అధ్యాయాలను స్థూలంగా మూడు భాగాలుగా విభజించవచ్చు. మొదటి ఆరు అధ్యాయాలు ప్రథమ షట్కం అంటారు. ఆత్మానుభవం సిద్ధించడానికి గాను జ్ఞానయోగం, కర్మయోగాలను గురించి ఈ మొదటి షట్కంలో చెప్పడం జరిగింది. ఆత్మావలోకనమే యోగాలకు ఫలం. ఆ తరువాత ఆరు అధ్యాయాలను మధ్యమ షట్కం అంటారు. జ్ఞాన కర్మయోగాల వల్ల సమకూరే భక్తియోగం గురించి ఇందులో చెప్పబడింది. అవిచ్ఛిన్నానందమైన భగవత్ స్వరూపానుభవం లభించడానికి ఈ భక్తియోగం. ఇకపోతే చివరి ఆరు అధ్యాయాలకు కడపటి షట్కం అని పేరు. కారణావస్థలో ఉన్న అచిద్రవ్యాలు అంటే మూల ప్రకృతిలో ప్రాధాన్యం అచిన్మిశ్రులైన జీవులు, శుద్ధజీవులు, కార్యావస్థలో అచిత్తు అంటే అచిద్వికారాలైన మహదాదులు, వాటిచే అరబ్ధాలైన దేవ తిర్య మానుష్య కార్యసమూహం పరమేశ్వరుడు. వీటిని గురించి వేర్వేరుగా ఈ తుది షట్కంలో చెప్పడం జరిగింది. అంతేకాదు, పూర్వపు షట్కాలలో చెప్పగా మిగిలిన కర్మ, జ్ఞాన, భక్తి యోగాలకు సంబంధించిన విశేషాలు కూడా చెప్పబడ్డాయి. ఇలా పద్దెనిమిది అధ్యాయాల జ్ఞానభాండం ఈ భగవద్గీత. ఇక వరుస ప్రకారం అధ్యాయాల ప్రకారం చూస్తే తొలి అధ్యాయం ఉపోద్ఘాతం. అనర్హమైన బంధుప్రీతి, స్నేహము, కరుణ ఇవన్నీ ఒక్కసారి చుట్టుముట్టగా యుద్ధం చేయవలసిన అర్జునుడు ధర్మయుద్ధాన్ని అధర్మయుద్ధం అనుకున్నాడు. కలత చెందాడు, విషాదంలో మునిగిపోయాడు. ఏదో ఒక కారణం ఉండాలి కనుక ఇక్కడ అర్జునుణ్ణి కారణభూతునిగా చేసుకుని శ్రీకృష్ణుడు గీతోపదేశం ప్రారంభించాడు. ఆ అధ్యాయంలో ఆత్మనిత్యత్వం విషయమై సాంఖ్యబుద్ధితో ఫలసంగరహితమైన కర్మానుష్ఠానాన్ని గురించి యోగసిద్ధి ఎలా కలుగుతుందో రెండవ అధ్యాయంలో చెప్పాడు. శ్రీకృష్ణుడు అర్జునుడి మోహాన్ని తొలగించడానికి చేసిన ప్రయత్నం ఇది. స్థితప్రజ్ఞత అనే జ్ఞానయోగమే దీనికి ఫలం. మూడవ అధ్యాయం జ్ఞానయోగంలో విశిష్టులైన వారు కూడా కర్మలు అనుష్ఠించాలి అని బోధించింది. శిష్టులే కర్మలు చేయకపోతే వారిని చూచి లోకులు కూడా కర్మలు ఆచరించరు. దానివల్ల లోకనాశనం, ఆ పాపం వల్ల జ్ఞానుల జ్ఞానయోగానికి కూడా చ్యుతి. కాబట్టి లోకశ్రేయస్సు కోసం స్వర్గాది ఫలాపేక్ష లేకుండా కర్తృత్వాన్ని గుణములందు ఆరోపించి కానీ సర్వేశ్వరుడి యందు ఉంచి కానీ కర్మలు చేసి తీరాలి అని ఈ అధ్యాయం వివరించింది.
భగవంతుడు తన అసాధారణ స్వభావాన్ని గురించి, కర్మజ్ఞానాకారమేనని, కర్మలో భేదాలు, జ్ఞానంలో గల ఉత్కృష్టత మొదలైన వాటి గురించి చెప్పినది నాలుగవ అధ్యాయం. జ్ఞానయోగం కన్నా కర్మయోగం సులభమైనది, శీఘ్రంగా ఆత్మప్రాప్తికి తోడ్పడుతుంది. అందుకు అనుసరించవలసిన విధానాలు, కర్మయోగికి శుద్ధాత్మ విషయమై సమదర్శన రూపజ్ఞానం ఎలా ప్రవర్తిస్తే కలుగుతుందో అది, ఇవన్నీ ఐదో అధ్యాయం వివరించింది. యోగాన్ని అభ్యసించవలసిన విధానాన్ని గురించి, యోగి నాలుగు విధాలు కావడాన్ని గురించి, వైరాగ్యం, అభ్యాసం అనే యోగ సాధనాలను గురించి, యోగసిద్ధికి సంబంధించిన వివరాలను గురించి ఆరవ అధ్యాయం విపులంగా వివరించింది. ఏ పరమపురుషుణ్ణి ఉపాసిస్తామో ఆ పరమపురుషుడి సర్వశేషిత్వాది రూపమైన స్వరూపం ఆధ్యాత్మం, దేహేంద్రియాది రూపమైన ప్రకృతి వల్ల అది మరుగుపడి ఉండడం, దాని నివృత్తి కోసం భగవత్ ప్రతిపత్తి చేయడం, ఉపాసకుల్లో గల భేదాలు, జ్ఞాని పరమపురుషుడికి ఎంతో ప్రియమైనవాడు కావడం, ఇవన్నీ ఏడవ అధ్యాయంలో ఉన్నాయి. ఇంద్ర ప్రజాపతి భాగాల కన్నా ఎక్కువైన ఐశ్వర్యం, వివిక్తమైన ఆత్మస్వరూపం భగవంతుని పాదసన్నిధిలో ఉండాలని కోరేవారికి ఉపాధేయములైన పరమపురుష చింతనాది విషయాలు, ఆయా అధికారాలకు రూపమైన భేదాలు, ఇవన్నీ ఎనిమిదవ అధ్యాయంలో పేర్కొనబడ్డాయి. భగవంతుని మహాత్యం, భగవంతుడు మానవ రూపంలో ఉన్న అతని పరత్వానికి భంగం లేకుండా ఉండడం, మహాత్ములకు గల విశేషం, భక్తియోగం, ఇవన్నీ తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నాయి. భగవంతుడిపై భక్తి కలిగి క్రమక్రమంగా అది వృద్ధి పొందడానికి గాను భగవంతుని నిరంకుశ ఐశ్వర్యాది కళ్యాణ గుణాలు, అనంతంగా చేతన అచేతనాత్మకమైన సకల జగత్తు స్వరూపస్థితి ప్రపత్తులు అతనికి లోబడి ఉన్నాయని తెలుసుకోవడం, వీటిని గురించి విస్తారంగా పదవ అధ్యాయంలో చెప్పడం జరిగింది. తన అసలు స్వరూపం ఏమిటో అర్జునుడికి ప్రత్యక్షంగా చూపడానికి గాను భగవంతుడు అర్జునుడికి దివ్యచక్షువులు ప్రసాదించడం, తన విశ్వరూపాన్ని ప్రదర్శించడం, అన్నింటికీ భక్తి ఒక్కటే ఉపాయమని చెప్పడం, ఇదంతా పదకొండవ అధ్యాయం. పన్నెండవ అధ్యాయంలో ఆత్మప్రాప్తికి సాధనమైన ఆత్మోపాసన కన్నా భగవదుపాసన అనే భక్తి శ్రేష్టమైంది అన్న విషయం, భక్త్యుపాయం, అందుకు శక్తి లేనివాడికి ఆత్మనిష్ట, వాటికి ఉపాధేయాలైన గుణ వివరణ, భక్తుడిపై భగవంతుడికి గల అమిత ప్రయత్నం, ఇవన్నీ చెప్పబడ్డాయి. దేహస్వరూపం, దేహ వీతాత్మక ప్రాప్తికి ఉపాయం, వివిక్తాత్మ స్వరూపం శోధన, అలాంటి శుద్ధాత్మ చింతన కలగడానికి కారణాలు, ఇవన్నీ పదమూడవ అధ్యాయంలో విపులంగా చెప్పబడ్డాయి. గుణాలు ఎలా బంధహేతువులవుతాయో, వాటికి కర్తృత్వం ఎలా కలుగుతుందో, దాన్ని ఎలా నివర్తించాలో, అక్షరము, ఐశ్వర్యము, భగవత్ప్రాప్తి, ఈ మూడింటికి భగవంతుడే ఎలా మూలం అవుతాడో, ఈ విషయాలన్నీ పద్నాలుగో అధ్యాయం అభివర్ణించింది. అచితితో కూడిన బద్ధచేతనుడి కన్నా శుద్ధచేతనుడి కన్నా పురుషోత్తముడు వ్యాపకుడు, కర్త, స్వామి కావడం వల్ల విలక్షణుడు అన్న విషయాన్ని గురించి పదిహేనవ అధ్యాయం పేర్కొన్నది.
శాస్త్రవశ్యులైన వారు దేవతలు, శాస్త్రవశ్యులు కానివారు అసురులు. ఇలా రెండు భాగాలుగా విభజించి శాస్త్రానుగుణంగా నడుచుకోవడం అవసరమని, ప్రాప్యమైన తత్వజ్ఞానం, అది ప్రాప్తించడానికి అవసరమైన కర్మానుష్ఠాన విషయక జ్ఞానం, అలాంటి జ్ఞానం దృఢంగా ఉండడానికి కాను ఎల్లప్పుడూ శాస్త్రానుగుణంగా నడుచుకోవాలని పదహారవ అధ్యాయం చెప్పింది. శాస్త్ర విరుద్ధమైన కర్మలన్నీ అసుర కర్మలు కాబట్టి అవి నిష్ఫలం. శాస్త్ర విహితమైన కర్మలు సత్వాది గుణాలను బట్టి మూడు విధాలు. శాస్త్ర సిద్ధ కర్మలు ఓం తత్సత్ అనే త్రివిధ లక్షణాలను కలిగి ఉన్నాయి. పదిహేడవ అధ్యాయంలో చెప్పిన విషయాలు స్థూలంగా ఇవే. అన్ని కర్మలకు కర్త ఆ సర్వేశ్వరుడే. సత్వాది గుణాలను బట్టి వేర్వేరు రకాలైన కర్మలు చేయడం జరుగుతుంది. కానీ సత్వమే ఉపాధేయం. సత్వగుణ సంబంధమైన కర్మలే అందరూ అనుష్ఠించాలి. పరమపురుష ప్రాప్తికి స్వవర్ణోచిత కర్మలే చేయాలి. అంతేకాదు, ఈ శాస్త్ర సారార్థం భక్తే. ఈ విషయాలే పద్దెనిమిదవ అధ్యాయంలో చెప్పి భగవానుడు తన గీతోపదేశాన్ని ముగించాడు. ఇలా అష్టాదశాధ్యాయ రూపంలో కృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేసి స్వధర్మం నుండి విముఖుడైన వాణ్ణి మళ్లీ కార్యోన్ముఖుణ్ణి చేశాడు. భగవద్గీతలో ముఖ్యంగా మూడు తత్వాలు ప్రతిపాదించడం జరిగింది. అవి కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం. తపస్సు, యజ్ఞం, తీర్థం, దానం మొదలైనవన్నీ ఫలితం చేకూరే వరకు ఎడతెగకుండా అత్యంత ప్రియంతో ఆచరించడం కర్మయోగం. మొదట మనస్సును జయించాలి. అలా మనస్సును వశపరుచుకున్నప్పుడు ఆత్మ పరిశుద్ధమై భాసిస్తుంది. ఆ పరిశుద్ధాత్మలో నిరంతర చింతన రూపమైన స్థితి కలుగుతుంది. అదే జ్ఞానయోగం. ఈశ్వరుడి మీద ఏకాంత ప్రీతితో ధ్యానం మొదలైన వాటిలో నిమగ్నమై ఉండడం భక్తియోగం. కర్మ, జ్ఞాన, భక్తియోగాలు మూడింటికి పరస్పర సంబంధం ఉన్నది. ఒక్కొక్క దానిలో తక్కిన రెండు కొంత కలిసి ఉంటాయి. విశేషంగా ఉన్న భాగాన్ని బట్టి వాటికి ఫలానా యోగము అని పేరు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ మూడు విడదీయరానివి. ఇంకా వివరంగా చెప్పాలంటే కర్మయోగంలో అంతర్గతంగా ఆత్మజ్ఞానం, ఆరాధ్యుడైన పరమేశ్వరుని గురించి ప్రీతి లేదా భక్తి అనువర్తిస్తున్నాయి. అలాగే జ్ఞానయోగంలో అంతఃకరణ శుద్ధిగాను చేసే కర్మ, ఆ కర్మకు ఆరాధ్యుడైన ఈశ్వరుని గురించి భక్తియోగంలో కూడా కర్మయోగం, జ్ఞానయోగం అనువర్తిస్తున్నాయి. ఇలా ఈ మూడు యోగాలు ఒకదానితో ఒకటి కలిసి ఉండగా వాటిని వేర్వేరుగా విభాగించి చెప్పడం దేనికి అని ఒక ప్రశ్న. దానికి సమాధానం ఏమిటంటే, పాలు చక్కెర కలిసి ఉన్నాయి. ప్రధానమైనవి పాలు. పాలల్లో పంచదార కలిపినా అవి పాలే అవుతాయి, కానీ పంచదార అవవు. అలాగే ప్రధానమైన యోగంలో గుణంగా మరొకటి చేరినప్పటికీ అది ప్రధానమైన ఆ యోగమే అవుతుంది, కానీ కలిసిన యోగం కాదు. ఇదే క్షీరశర్కర న్యాయం. కర్మజ్ఞాన భక్తి యోగాలు పరస్పరం కూడినవి ఉన్నా వాటి వాటి ప్రాధాన్యతను బట్టి వేరువేరుగా విభాగించి ఆయా పేర్లతో పిలవడం జరుగుతున్నది.
నిత్యనైమిత్తిక కర్మలన్నీ ఈశ్వరారాధన రూపాలే. ఈ మూడు యోగాలతో సంబంధం కలిగి ఉన్నాయవి. ఆత్మమందిర ద్వారం తెరిచి ఆత్మను అవలోకించడానికి ఈ మూడు యోగాలు ముఖ్య సాధకాలు. గీతను ఎవరు ఏ విధంగా అర్థం చేసుకున్నా, ఏ యోగాన్ని పరిపూర్ణంగా అనుష్ఠించినా ముక్తి లభిస్తుంది. అన్ని అర్థాలు పరమార్థంలో ఇమిడి ఉండడం, ఒక యోగంలోనే అన్ని యోగాలు చేరి ఉండడం అందుకు కారణం. భగవద్గీత సంపూర్ణం.